ఈ ప్రపంచంలో మానవులు కనుగొనలేని రహస్యాలు ఇంకా ఉన్నాయి. వీటిలో ఈ Leviathan అనే సముద్రపు రాక్షసి ఇంకా బ్రతికే ఉందంటారా? మొన్న ఈ మధ్య రీల్స్లో వాటిలో చూసుకుంటున్నాం కదా, ఓషన్లో వచ్చే మార్పుల గురించి. అవన్నీ ప్రళయ సంకేతాలా? అసలు నాసా సముద్ర గర్భంపై రీసెర్చ్ చేయాల్సిన కారణం ఏంటి? ఈ వీడియోలో మీకు తెలియని మరిన్ని సీక్రెట్స్ ఎన్నో బయటపడబోతున్నాయి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరే అనుకుంటారు వీటన్నిటికీ కలిపి ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది అనేసి. మరి ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈ Maha Shivaratri కి సముద్రానికి ఉన్న మిస్టరీ ఏంటి? శివుడు అంటే విధ్వంసం మరియు సృష్టి, ఈ రెండింటికి అధిపతి. సముద్ర మదనం, పురాణం ఇవన్నీ మనకేం చెప్తున్నాయి? ఇదే కాలంలో ప్రకృతిలో భారీ మార్పులు ఎందుకు? 2018 ఇండోనేషియా సునామీలో 2500 పైగా అయితే చనిపోయారు. 2019 ఫిలిప్పీన్స్లో అయితే అగ్నిపర్వతం సముద్రానికి దగ్గరగా పేలింది. 2020 భారతదేశంలో అయితే తుఫాన్ చెలరేగింది. 2021 జపాన్లో సముద్ర భూభాగంలో భూకంపం అనేది రావడం వల్ల ఈ ఓర్ ఫిష్ అనేది కనిపించడం స్టార్ట్ అయింది. ఇంకా యుఎస్ఏలో, చైనాలో అయితే సముద్రం రంగు మారడం, అలాగే మాస్ ఫిష్ చనిపోవడం. అసలు ఇది యాదృచ్ఛికమా లేక Maha Shivaratri సమయానికి కొన్ని భీకర మార్పులు జరగబోతున్నాయా? 2024లో అజర్బైజాన్, జపాన్, ఫిలిప్పీన్స్, ఇండోనేషియాలు వంటి వీటిలో ఈ ఓర్ ఫిష్లు అనేవి చాలా బల్క్గా అయితే కనిపించాయి. ఇవన్నీ కూడా భూకంపాలకు ముందైతే సంభవించాయని చెప్పేసి, కనిపించాయని చెప్పేసి శాస్త్రవేత్తలు అయితే పేర్కొంటున్నారు. ఒకసారి మనం ఈ ఓర్ ఫిష్ యొక్క హిస్టరీ ఈవెంట్స్ కనుక మనం చూసుకున్నట్లయితే 2011 జపాన్లో 8.9 రిక్టార్ స్కేల్ భూకంపం ముందైతే 20కి పైగా ఈ ఓర్ ఫిష్లు అయితే కనిపించాయి. 2017 ఫిలిప్పీన్స్లో అయితే 7.1 రిక్టార్ స్కేల్ భూకంపం ముందు 10 ఓర్ ఫిష్లు అయితే కనిపించాయి. 2020 మెక్సికోలో 7.4 రిక్టార్ స్కేల్ భూకంపం ముందు ఈ సముద్రం రంగు మారిన రికార్డ్స్. 2024 తైవాన్లో అయితే ఓ భారీ ఓర్ ఫిష్ అయితే కనిపించడం ప్రజలకు భయాందోళన గురి చేసినప్పుడు. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా భూకంపాలకు కనిపించిన సంకేతాలు అన్నమాట. వీటిని బట్టి మన శాస్త్రవేత్తలు చెప్తున్నారు వీటిని చాలా సీరియస్గా తీసుకోవాలి అని చెప్పేసి. అలాగే ఈ Leviathan అనే దాన్ని కనుక మనం చూసుకుంటే ఇది బైబుల్ ప్రకారం ఇది ఒక సముద్ర దైవిక ప్రాణి. దీనిని ఏ ఆయుధం చంపలేరు. ఇది సముద్రాన్ని పాలించే ప్రాణి, ఇది నాశనం చేయబడుతుంది అనేసి బైబుల్ అయితే రాసింది. వీటికి సంబంధించింది కూడా కొన్ని హిస్టారికల్ ఈవెంట్స్ అయితే ఉన్నాయి. 1491 నార్వేలో అయితే వేటగాళ్ళు 60 అడుగుల సముద్ర సర్పాన్ని అయితే చూశారు. 1734 గ్రీన్లాండ్లో స్కాండినేవియన్ ముచ్కారులు 100 అడుగుల సర్పాన్ని చూశారు. 1905లో బ్రెజిల్ బ్రిటిష్ నావికా దళాలు 60 అడుగుల మెగా సర్పాన్ని అయితే చూశారు. 2023 గల్ఫ్ ఆఫ్ అలస్కాలో అయితే ఉపగ్రహ చిత్రాల్లో అయితే 100 అడుగుల సర్పాన్ని అయితే క్యాప్చర్ చేశారు. అసలు నాసా సముద్ర సీక్రెట్ రీసెర్చ్లో అసలు ఏం దాచిపెడుతున్నారు? మీకు తెలియని విషయం ఏంటంటే నాసా చంద్రుని కంటే సముద్రం మీద ఎక్కువ రీసెర్చ్ అనేది చేస్తుంది. ఈ ఓషన్ డీప్ మిస్టరీలు ఇప్పటికీ కూడా భయపెడుతున్నాయి. ఈ సముద్రంలో వచ్చే మార్పులు ప్రళయ సంకేతాలు అంటారా? ఇప్పుడు వచ్చే అనేక మార్పులు అయితే శాస్త్రీయంగా అయితే రికార్డు చేయబడుతున్నాయి. బంగాళాఖాతంలోని సముద్రం అయితే రంగు మారడం, విశాఖపట్నం చెన్నై కోస్ట్ వద్ద భారీగా చేపలు మృతి చెందడం, తైవాన్లో సముద్ర గర్భం కదిలినట్లు శాస్త్రవేత్తలు పేర్కొనడం, కాలిఫోర్నియా మెక్సికో సముద్రం నుండి అనేక గుర్తు తెలియని జీవులు ఒడ్డుకు రావడం, ఇది అక్కడే కాదు నైజీరియా, బ్రెజిల్లో కూడా చోటు చేసుకుంది. ఇది యాదృచ్ఛికమా లేక ప్రకృతి హెచ్చరికనా? సముద్రం మనల్ని హెచ్చరిస్తుంది అనడంలో మీరేమనుకుంటారు? కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ విషయాన్ని మరింత మందికి తెలియజేసేలా చేయండి. అండ్ ఈ వీడియో చూశాక ఇప్పటికీ కూడా మనలో రేగే ప్రశ్నలు ఇవే. ఈ Leviathan అనేది నిజమేనా? ఈ ఓర్ఫిష్ అనేది నిజంగా ప్రళయానికి సంకేతమా? ఈ Maha Shivaratri కి వీటన్నిటికీ కలిపి ఏదైనా సంబంధం ఏమైనా ఉందా? అసలు నిజంగా ఇదే ప్రళయానికి ఆరంభమా? ఇలా ఎన్నో ప్రశ్నలు నాలో కూడా ఉన్నాయి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరేమనుకుంటారు? కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే అప్పుడప్పుడు మన ఛానల్లో ఇలాంటి మిస్టరీస్ కూడా నేను చూపిస్తూ ఉంటాను. ఏది ఏమైనప్పటికీ మీ అందరికీ Maha Shivaratri.